హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరొక మంచి న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గారెలు వేస్తున్నారు. నేను ఇక్కడ గారెలు పిండి రుబ్బుతున్నాను. మేము ఇక్కడికి వస్తే ప్రతిరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్, స్పెషల్ వంటలే ఉంటాయండి. నేను యూపీలో ఉంటే చాలా హెల్తీగా తింటాను కదండి, మీ అందరికీ తెలుసు. ఇంకా ఇక్కడికి వస్తే ఇంకా అత్తమ్మ ప్రేమగా ఏం చేసి పెట్టినా సరే తింటాము. ఎక్కువగా మేము ఇడ్లీ, దోశ అవే తింటాం కదండి అక్కడ. అందుకని ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు గారెలు, అలసంద వడలు, అలాగే బయట నుంచి పూరి, మినపట్టు ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు ఎక్కువ తింటాం అనమాట. అక్కడ ఎలాగో బయట బ్రేక్ఫాస్ట్లు దొరకవు కదండి. సో అందుకని ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఇష్టమైన ఫుడ్ అంతా కూడా ఎంజాయ్ చేస్తూ తింటాము. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ మార్నింగ్ లేచిన వెంటనే చక్కగా స్నానం చేసేసి ఈ విధంగా దేవుని దగ్గర నమస్కారం చేసుకుంటుందండి. పెరట్లో పువ్వులు అవి తీసుకొచ్చి చక్కగా పెట్టి నమస్కారం చేసుకుంటుంది అనమాట. ప్రతిరోజు అమ్మమ్మ మార్నింగ్ రొటీన్ ఇలాగే ఉంటుందండి. మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేయడం, స్నానం చేసిన తర్వాత ఈ విధంగా పూజ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసేస్తుంది. తర్వాత విప్పిన చీర ఉంటుంది కదండి, ఆ చీర చక్కగా ఉతికేసుకుని సో డాబా పైకి వెళ్ళి అక్కడ ఆరేసుకుని వస్తుందండి. ఇంట్లో ఇలాంటి పెద్దవాళ్ళు ఉంటే ఆ ఇంటికి ఒక కళ, అందం ఉంటుంది కదండి. చాలామంది ఇంట్లో ఉండే పెద్దవాళ్ళని తిట్టుకుంటూ విసుక్కుంటూ ఉంటారు. అసలు వీళ్ళు లేకుండా మనం ఎక్కడి నుంచి వచ్చాం చెప్పండి? మన వంశానికి పునాదులే వీళ్ళు. వాళ్ళిచ్చే ఆశీర్వాదాలు, సలహాలు మనకెప్పుడు ఉండాలి. మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా మన మంచినే కోరుకుంటారండి. ఆ వయసులో వాళ్ళకి కోరికలు ఏముంటాయి చెప్పండి? వాళ్ళు చేసే ప్రతి పూజ మన కోసమే అయి ఉంటుంది. ఎప్పుడు మన మంచి కోసమే పరితపిస్తూ ఉంటారు. ఇంట్లో ఉండే పెద్దవాళ్ళని చాలా ప్రేమగా, ఆప్యాయంగా చూసుకోవాలి. నేనైతే ఎప్పుడూ ఒకటే కోరుకుంటానండి, మన శబరి అమ్మమ్మ కానీ, అత్తయ్య గారు, అమ్మ, వీళ్ళందరూ కూడా, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటాను. ఇంట్లో ఉండే పెద్దవాళ్ళే మన ఇంటికి వెలుగు అని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటానండి. మన శబరి అమ్మమ్మ ఒక్కొక్కసారి చిన్న కూతురు ఇంటికి వెళ్తూ ఉంటుందండి. అంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 4 డేస్, 5 డేస్ అలా ఉండి వస్తుందనమాట. ఆ టైంలో ఈ ఇంటి దగ్గర మేము అస్సలు ఉండలేమండి. అమ్మమ్మ లేకపోతే ఇంట్లో అసలు ఏమీ లేనట్టు ఉంటుందన్నమాట. ఏ ఇంట్లో అయినా సరే పెద్దవాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకుని వాళ్ళతో ప్రేమగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాము. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అత్తమ్మ బట్టలు ఉతుకుతున్నారండి. నేను ఇక్కడ ఆరేస్తున్నాను. నేను ఇంట్లో ఎంత పనైనా చేసేయగలను కానీ బట్టలు మాత్రం ఉతకలేనండి, ఎందుకో తెలీదు. సో బట్టలు ఉతకడం ముందు నుంచి అలవాట్లేదు.
మాకు యూపీలో వాషింగ్ మెషిన్ ఉంది కదండి. ఇంకా నేను ఎక్కువగా బట్టలు వాషింగ్ మెషిన్లో వేసేస్తాను. పిల్లల యూనిఫామ్ అవి ఉతుకుతాను కానీ ఎక్కువ బట్టలు అయితే అస్సలు ఉతకలేనండి. ఇంకా ఇక్కడ కూడా వాషింగ్ మెషిన్ తీసుకుంటాము అని చాలాసార్లు అన్నామండి. కానీ అత్తమ్మకి ఇష్టం ఉండదు వాషింగ్ మెషిన్లో బట్టలు ఉతకడం అవన్నీ కూడా ఇష్టం ఉండదు. ఇంక ఇక్కడ అత్తమ్మ ఒక్కరే కదండి, అత్తమ్మ ఉతికేసుకుంటారు. ఇంకా మన శబరి అమ్మమ్మ కూడా తన శారీస్ తనే ఉతికేసుకుంటుంది. ఇంకా మేము వచ్చినప్పుడే కొంచెం ఇబ్బంది అవుతుందండి. అత్తమ్మ ఒక్కరే ఉతుకుతుంటే నేను చూడలేను. ఇంకా అత్తమ్మ వాష్ చేస్తూ ఉంటే నేను ఈ విధంగా హెల్ప్ చేస్తూ ఉంటాను. నా చేత కూడా అత్తమ్మ అస్సలు బట్టలు ఉతికించరండి. నీకు అలవాటు లేదు కదమ్మా, వద్దు నేనే ఉతికేస్తాను అంటారు. ఇంకా అలా అత్తమ్మ ఉతికితే నేను ఇంకా వాటర్లో జాడించేసి ఈ విధంగా పైన ఆరేస్తానన్నమాట. ఇంకా మా ఇల్లు ఇళ్ళ మధ్యలో ఉంటుంది కదండి, డాబా పైకి వస్తే చాలా బాగుంటుందన్నమాట. చుట్టూ ఫుల్ గ్రీనరీ అలా ఉంటుంది. ఇంక ఇక్కడ మన సాహితీ సాత్విక్ ఇద్దరు బయట ఆడుకుంటున్నారు. ఆ పక్కన మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు ఉంటుందండి. ఇంకెక్కువగా ఇక్కడికి వస్తే ఇంటి దగ్గర ఉండరు, మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర కానీ మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి, సో అలా వెళ్ళిపోయి అక్కడ ఆడుకుంటూ ఉంటారు. మా గుమ్మం దగ్గర చిక్కుడు పాదు ఉందండి. ఇది మన శబరి అమ్మమ్మ పెట్టిందంట. పైన కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. నేను డాబా ఎక్కినప్పుడు కనిపించాయి అన్నమాట. ఇవి మన శబరి అమ్మమ్మ చూడలేదేమో అండి, చూస్తే గనక కోసేసేదే. ఇప్పుడు నేను అవి కోసి మన శబరి అమ్మమ్మ దగ్గరికి తీసుకువెళ్తాను. మన శబరి అమ్మమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూడండి. పెరట్లో చాలా కూరగాయ మొక్కలు అవి ఉండేవండి ఇది వరకు. ఏ కూరగాయలు కాసినా సరే అది అమ్మమ్మ కోసి చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది అనమాట. ఏదైనా సరే మనది అనుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. మావయ్య గారు ఉన్నప్పుడు పెరట్లో చాలా రకాల కూరగాయలు ఉండేవి. ఇంకా ఆయన చనిపోయిన తర్వాత ఇంకా మొక్కల మీద శ్రద్ధ పెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరండి. మావయ్య గారికి ఆ మొక్కలు పెంచడం, ఈ విధంగా కూరగాయలు పెంచుకోవడం అవన్నీ చాలా ఇష్టం అనమాట. ఇంకా మావయ్య గారు చనిపోయిన తర్వాత ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మేము కూడా ఇక్కడ ఉండం కదండి. మేము ఉంటే కనుక నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా పెరట్లోనే కూరగాయలు అవి పండించుకోవడం ఇవన్నీ చాలా ఇష్టం. కొంతమందికి ప్లేస్ ఉండదు, మాకైతే చాలా ప్లేస్ ఉంటుందండి కూరగాయ మొక్కలు పూల మొక్కలు పెట్టుకోవడానికి. ఇంకా మావయ్య గారు చనిపోయిన తర్వాత అందరూ కూడా కొంచెం బెంగపడిపోయారు కదండి. వీటి మీద ఇంకెవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఈసారి వచ్చినప్పుడు నేనే కొన్ని కూరగాయ మొక్కలు పూల మొక్కలు అన్నీ వేసి వెళ్ళాలి.
పడుకుంది అమ్మమ్మ.
అమ్మా ఏంటా?
చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు
ఎక్కడయ్యా?
కోసాను మనయే, మన పాది బయట పాదివి.
అవి అయిపోయినాయా?
ఇవే ఇలా అయినాయి.
కోసావా? సరే, పెట్టాను పాదు అక్కడ.
నువ్వు పెట్టావా?
చూసారు కదండి మన శబరి అమ్మమ్మ ముఖంలో ఆనందం. పెరట్లో ఏ కూరగాయలు, ఫ్రూట్స్ ఏం వచ్చినా సరే వాటిని కోసి ఈ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. మావయ్య గారు ఉన్నప్పుడు పెరట్లో చాలా కూరగాయలు ఉండేవి. ఇప్పుడైతే ఈ విధంగా చిక్కుడు పాదు, ఇప్పుడిప్పుడే చిక్కుడుకాయలు వస్తున్నాయి. బెండకాయలు ఎక్కువ ఉంటాయండి. అలాగే తోటకూర కాడలు, ములక్కాడలు, మునగాకు, పచ్చిమిరపకాయ చెట్లు కూడా ఉన్నాయి 2-3. సో ఇవన్నీ ఉంటాయన్నమాట. అత్తమ్మకి అమ్మమ్మకి పెరట్లో కూరగాయలు సరిపోతాయండి. బయట కూరగాయలు అవి పెద్దగా కొనుక్కోరు. కరివేపాకు, పుదీనా ఇంకా అన్నీ కూడా సో పెరట్లోనే ఉంటాయి. ఇంకా విలేజ్ కాబట్టి ఇక్కడ అందరూ కూడా ఒకరినొకరు అన్నీ షేర్ చేసుకుంటారు కదండి. అందులోనూ మా ఆడపడుచు వాళ్ళు, తోటికోడలు వాళ్ళు అందరూ పక్క పక్కనే ఉంటారు కాబట్టి వాళ్ళ పెరట్లో కూడా కూరగాయలు ఉంటాయి కదండి. ఆనపకాయలు, ములక్కాళ్ళు, వంకాయలు ఇట్లా ఒకరినొకరు షేర్ చేసుకుంటారు. ఇంకా ఆ విధంగా అమ్మమ్మకి అత్తమ్మకి ఈ కూరగాయలు సరిపోతాయండి. బయట కూరగాయలు పెద్దగా కొనుక్కోరు.
ఇంక ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయింది.
ఇక్కడికి వస్తే మేము నాన్ వెజ్ కూడా కొంచెం ఎక్కువే తింటామండి. అక్కడ దొరకని నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ తెప్పించుకుని తింటాము. ఇంక ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి. సండే అంటే ఇంట్లో 2-3 నాన్ వెజ్ కూరలు కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే ఇంక అందరం ఒకే చోట వండుకుని తింటాం కాబట్టి ఇంకా కర్రీస్ కూడా ఎక్కువే ఉంటాయి. ఇక్కడ పెద్దమ్మ కట్టెల పొయ్యి మీద రైస్ వండేసిందండి. అలాగే రసం కూడా ప్రిపేర్ చేశారు. ఇంక ఇక్కడ అత్తమ్మ చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నారు. అత్తమ్మ ఎప్పుడు చేపల పులుసు ప్రిపేర్ చేసినా సరే అందులో బెండకాయలు కంపల్సరీ వేస్తారండి. పెరట్లో ఫ్రెష్ బెండకాయలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి వేస్తారనమాట. చేపల పులుసులో బెండకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ బెండకాయ లోపలికి చేపల పులుసు వెళ్ళి సో అవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంక ఇక్కడ ఇది చికెన్ స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదండి, అంటే గుండెకాయ ముక్కలు, కార్జు ముక్కలు అంటారు కదా, సో అవన్నీ కూడా ఈ విధంగా నేను ఇక్కడ ఫ్రై ప్రిపేర్ చేశాను. పిల్లలకి చాలా ఇష్టం, అలాగే హెల్దీ కూడా అండి. మాకు అక్కడ ఇవి సెపరేట్గా అమ్మరు, ఇక్కడికి వచ్చినప్పుడు సెపరేట్గా అవి తెచ్చుకుని ఇట్లా వండుకుంటాం అనమాట. ఇంక ఇది చికెన్ కర్రీ. ఇందులో మీకు కాళ్ళు కనిపిస్తున్నాయి కదండి, ఇవి మన శబరి అమ్మమ్మకి చాలా ఇష్టం. ఎప్పుడు చికెన్ తెచ్చినా సరే శబరి అమ్మమ్మ కోసం ఆ విధంగా కాళ్ళు కూడా సెపరేట్గా కొట్టించి తీసుకొస్తారు. ఇన్ని కూరలు ఉన్న తర్వాత పక్కన రసం లేకపోతే ఎలా చెప్పండి. ఇక్కడ అత్తమ్మ రసం కూడా ప్రిపేర్ చేశారు. సాహితీ సాత్విక్ ఇద్దరికీ రసం కానీ లేదంటే పప్పుచారు కంపల్సరీ ఉండాలి. ఇంకా లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, కార్తీక మాసంలో మా అత్తయ్య గారు సైడు చాలామంది కంద బచ్చల కూర వండుకుని తింటారండి. ఇంకా ప్రతిరోజు ఎవరో ఒకరు ఈ కూర ప్రిపేర్ చేసుకుని పక్కింటి వాళ్ళు ఎవరో ఒకరు ఇస్తున్నారనమాట. ఈరోజు కూడా పక్కింటి వాళ్ళు ఒకళ్ళు ఇచ్చారండి కంద బచ్చల కూర, అది కూడా ఉంది. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ వంకాయ ఎండు చేప ఏదో ప్రిపేర్ చేసుకుందండి, ఆ కూర కూడా ఉంది.
ఇంకెక్కడ మా తమ్ముడు వచ్చాడండి, అంటే మా పిన్ని కొడుకు అనమాట, మన శబరి అమ్మమ్మ చిన్న కూతురి కొడుకు. సండే కదండి, ఇంకా మేము ఉన్నాం కదా చూడడం కోసం వచ్చాడు. ఇంకా అందరం కూర్చుని ఇక్కడ భోజనాలు చేస్తున్నాము.
ఇంకిది నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఈ వీడియోలో నేను 2 డేస్ వ్లాగ్ ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇక్కడ నా పెద్ద మేనకోడలు మాధురి ఈరోజు వాళ్ళ ఊరు వెళ్ళిపోతుందండి. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదా, మాధురి వాళ్ళు ఇది వరకు శ్రీకాకుళంలో ఉండేవారండి. ఇప్పుడు ప్రజెంట్ రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయింది వాళ్ళకి. వాళ్ళ హస్బెండ్ పేపర్ ఫ్యాక్టరీలో వర్క్ చేస్తారండి. సో ప్రజెంట్ వాళ్ళు రాజమండ్రి వెళ్తున్నారు. దగ్గర దగ్గర 2 వీక్స్, మేము వచ్చి 2 వీక్స్ అవుతుందండి. 2 వీక్స్ నుంచి అందరం చాలా హ్యాపీగా కలిసి ఉన్నాం కదా. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ వీలైతే సంక్రాంతికి అందరం కలుస్తాము. మా నందు బంగారాన్ని అయితే నేను చాలా మిస్ అవుతానండి. నందుకి నేనంటే చాలా ఇష్టం. నాకు కూడా మా నందు తల్లంటే చాలా ఇష్టం. సంక్రాంతికి రండి అత్తయ్య అంటుంది. వాళ్ళు వస్తారండి, రాజమండ్రిలోనే ఉంటారు కాబట్టి. ఇంకా నేనే వస్తానో రానో ఇంకా తెలియదు అనమాట. రావడానికైతే ట్రై చేస్తాను. నా మేనకోడలు ఇద్దరితో నాకు చాలా మంచి బాండింగ్ ఉందండి. మాధురికి మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మేము కలుసుకోవడమే చాలా తక్కువ అయిపోయింది. వాళ్ళు శ్రీకాకుళంలో ఉండేవారు కదండి. మేము వచ్చే టైంలో వాళ్ళు రావడానికి కుదిరేది కాదు. ఇంక ఇప్పుడు రాజమండ్రిలో ఉంటాం కదా, ఇంక మీరు వచ్చినప్పుడల్లా మేము వస్తాం అత్తయ్య అంటుంది. పెళ్ళికి ముందు ఆడపిల్లలు ఎలా ఉన్నా సరే, ఎంత గారాబంగా పెరిగినా సరే, పెళ్ళైన తర్వాత ఒక బాధ్యత, ధైర్యం కూడా వస్తుందండి. ఎందుకంటే నా మేనకోడలు ఇద్దరు కూడా కొంచెం భయస్తులే. అంటే ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా, ఎక్కడైనా ఉండాలి అన్నా చాలా భయపడిపోయేవారండి. ఇప్పుడు మేము ఉండే ప్లేస్ నుంచి పాలకొల్లు పక్కనే కదా, ఇంకా పక్కనే ఉన్న పాలకొల్లు వెళ్ళడానికి కానీ, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళడానికి కానీ చాలా భయపడిపోయేవారండి. వాళ్ళ అమ్మా నాన్నని వదిలి ఉండడానికి కూడా ఇష్టపడేవారు కాదు. నేను కూడా పెళ్ళికి ముందు అలాగే ఉండేదాన్నండి. అందరూ అనుకునేవారు పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుందో ఈ అమ్మాయి అని. సో పెళ్ళైన తర్వాత అన్ని బాధ్యతలు వాటికవే వచ్చేస్తాయండి. అంటే నా భర్త, నా సంసారం అనే బాధ్యత వస్తుంది, అలాగే ధైర్యం కూడా వస్తుంది. ఇప్పుడు నా పెద్ద మేనకోడలు ఉంది కదండి మాధురి, తను ఒంటరిగా జర్నీ చేసేస్తుంది అనమాట. శ్రీకాకుళం ఒంటరిగా వెళ్ళి ఒంటరిగా వచ్చేస్తుందండి. అలాగే ఇప్పుడు రాజమండ్రి కూడా ఒంటరిగానే వెళ్తుంది. ఫస్ట్ టైం వెళ్తుంది కాబట్టి ఇప్పుడు మా ఆడపడుచు వెళ్తుంది, కానీ తను ఇప్పుడు ఒంటరిగా జర్నీ చేయగలదు. అంటే పెళ్ళైన తర్వాత ఆ బాధ్యత, ధైర్యం అన్నీ ఆడపిల్లకు వస్తాయండి. సో పెళ్ళికి ముందు ఎంత గారాబంగా పెరిగినా సరే పెళ్ళైన తర్వాత అమ్మాయిల్లో చాలా చేంజెస్ వస్తాయి.
శీఘ్రమే ఇల్లు ప్రాప్తిరస్తు. ఆ! నువ్వు మీ ఆయన హ్యాపీగా ఉండండి, అందరినీ హ్యాపీగా ఉంచండి.
అంతే.
మళ్ళీ సంక్రాంతికి
చెప్పు చెప్పింది. మళ్ళీ ఎప్పుడు వస్తావు నువ్వు? సంక్రాంతికి.
సంక్రాంతి.
చెప్పు అందరికైనా. మళ్ళీ సంక్రాంతి, మళ్ళీ సంక్రాంతికి వచ్చినప్పుడు కలుస్తానండి అని.
హ్యాపీ సంక్రాంతి. మళ్ళీ సంక్రాంతికి వచ్చి కలుస్తానండి.
బాయ్.
బాయ్.
మీ తెలుగు అమ్మాయి నందిని.
మీ తెలుగమ్మ నందిని.
మరి నేను
మీ తెలుగమ్మ లక్ష్మి.
బాయ్ చెప్పాను అందరికి.
హాయ్ అండి, మీ తెలుగమ్మ లక్ష్మి.
రాజమండ్రి వెళ్ళిపోతున్నానండి.
రాజమండ్రి వెళ్ళిపోతున్నానండి.
శ్రీకాకుళంలో ఉండేవాళ్ళమండి మేము.
శ్రీకాకుళంలో ఉండేవాళ్ళం.
ఇప్పుడు రాజమండ్రి వెళ్తున్నామండి.
ఇప్పుడు రాజమండ్రి వెళ్తున్నామండి.
ఇంక ఇక్కడ నేను అర్జున్ కూడా బయటకు వెళ్తున్నామండి. భీమవరం వెళ్తున్నాము. భీమవరంలో మాకు చాలామంది రిలేటివ్స్ ఉన్నారు. మేము మొన్న ద్వారకా తిరుమల వెళ్ళాం కదండి. ఆ రోజున మా రిలేటివ్స్లో ఒక పాప ఫస్ట్ బర్త్డే ఫంక్షన్ ఉందండి. టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత అందరం కలిసి ఆ బర్త్డే ఫంక్షన్కి వెళ్దాము అని అనుకున్నామండి. కానీ టెంపుల్ దగ్గర నుంచి వచ్చేటప్పటికే చాలా లేట్ అయిపోయింది కదండి. నైట్ అయిపోయింది. ఇంకా అందరం చాలా టైర్డ్ అయిపోయాం కదా, ఆ ఫంక్షన్కి వెళ్ళలేకపోయాము. నేను ఇంకా ఆ పాప కోసం గోల్డ్ రింగ్ కూడా తీసుకున్నానండి. లక్ష్మీదేవి రింగ్ తీసుకున్నాను. ఇంకా అప్పుడు బర్త్డేకి వెళ్ళలేకపోయాం కదండి, అందుకని ఈరోజు వెళ్ళి పాపకి ఆ రింగ్ పెట్టేసి వద్దాము అని భీమవరం అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ నేను సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకువెళ్ళట్లేదండి. ఇక్కడికి వస్తే నేను అర్జున్ ఎక్కడికైనా వెళ్తే సాహితీ సాత్విక్ ఇద్దరు మేము కూడా వస్తాము అని అస్సలు పేచీలు పెట్టరండి. ఎందుకంటే ఇంటి దగ్గర చాలామంది పిల్లలు ఉంటారు కాబట్టి ఇంకా అందరితో కలిసి ఆడుకుంటారు. ఇంకా భీమవరం పక్కనే కాబట్టి మేము కూడా ఒక 2 అవర్స్లో వచ్చేస్తాము. అందుకని సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకువెళ్ళట్లేదు. ఇంకా నందు తల్లి వెళ్ళిపోతుంది కదండి, నందుని హక్ చేసుకుని ఇక్కడ ముద్దులు పెట్టుకుంటున్నారు. ఈ 2 వీక్స్ పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇంక ఇప్పుడు నందు వెళ్ళిపోతుంది, తర్వాత మా జర్నీనే ఉందన్నమాట. మన శబరి అమ్మమ్మ ఇప్పటి నుంచే బెంగ పెట్టేసుకుందండి. ఇంకా మన శబరి అమ్మమ్మ సంక్రాంతి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుందండి. ఇంకా సంక్రాంతికి అందరం వస్తాం, అందరం కలుస్తాం కదా, అందుకని ఇంకా మేమందరం అయితే వెళ్ళక తప్పదు కదండి, సో వెళ్ళాల్సిందే. ఇంక ఇక్కడ మాడపడుచు వాళ్ళ ఇంటి వెనకాల అరటి చెట్లు ఉంటాయండి. నిన్న ఒక అరటి చెట్టు కొట్టేశారు. అరటి చెట్టు కొట్టిన తర్వాత ఆ కాండం ఉంటుంది కదండి, ఆ కాండం కొంచెం లోపలికి తొలిచేసి అంటే హోల్ చేసి దానికి ఒక క్లాత్ కట్టేస్తే నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ విధంగా అందులోకి వాటర్ వస్తుందండి. ఈ వాటర్ వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా తెలుసా? ఎవరైనా ఇప్పటి వరకు తాగారా? కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వాటర్ తీసుకోవటం వల్ల మనకి కిడ్నీలు చాలా హెల్తీగా ఉంటాయండి. యూరినరీ ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి, కిడ్నీ స్టోన్స్ని కరిగించడానికి ఈ వాటర్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. అలాగే కొన్ని గర్భాశయ సమస్యలను తొలగించడానికి, అలాగే వెయిట్ లాస్కి, ఇట్లా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి ఈ వాటర్ పనిచేస్తుంది. అయితే ఇది ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవాలండి ఈ వాటర్. నిన్న మా హస్బెండ్ ఇది క్లాత్ అవి కట్టారు, మర్చిపోయారనమాట మార్నింగ్ రావడం తాగడం. నేను ఇప్పుడు గుర్తు చేశాను, ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు మళ్ళీ వచ్చి తీసుకుని తాగుతున్నారనమాట. అందరం ఇంట్లో ఉన్న అందరం కొంచెం కొంచెం తాగాము, పిల్లలు కూడా తాగారండి. ఈ వాటర్ మనకి టేస్ట్ తెలియదు, అంటే నార్మల్ వాటర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, స్మెల్ కానీ ఏమీ ఉండదన్నమాట. సో అందరూ తాగొచ్చు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
నేను స్టార్టింగ్‌లో ఒకసారి చెప్పాను కదండీ, మన శబరి అమ్మమ్మ 4 తరాలు చూసింది అని. ఇప్పుడు మన శబరి అమ్మమ్మ ఒళ్ళో కూర్చుంది కదండీ నందిని. నందిని మన శబరి అమ్మమ్మకి నాలుగో తరం మనవరాలండి. మా మామయ్య గారు అమ్మమ్మకి మొదటి తరం కదండీ. మా మామయ్య గారి పిల్లలు అంటే మా హస్బెండ్, మా ఆడపడుచు ఇద్దరు కూడా రెండో తరం. ఇంకా మా పిల్లలు అంటే మా ఆడపడుచు పిల్లలు, మా పిల్లలు అమ్మమ్మకి మునుమనవలు అవుతారు కదండీ, వాళ్ళు మూడో తరం. ఇంకా మా మనవలు, మా ఆడపడుచు మనవలు అమ్మమ్మకి నాలుగో తరం, అంటే అనుమనవలు అనమాట. అంటే మా ఆడపడుచు మనవరాలు ఇప్పుడు అమ్మమ్మకి అనుమనవరాలండి. ఆ విధంగా మన శబరి అమ్మమ్మ 4 తరాలు చూసింది. చాలా గ్రేట్ కదండి. ఈ నాలుగో తరం అనుమనవరాలకి కూడా మన శబరి అమ్మమ్మ చిన్నప్పుడు స్నానం అవి చేయించిందండి. చాలా అదృష్టం కదా. ఇప్పుడు మన జనరేషన్ అన్ని తరాల్ని చూడగలదంటారా? ఏమోనండి. మనం మన మనవల్ని చూసుకోవడమే చాలా గ్రేట్ అని అనుకుంటాను నేను. మ్యాక్సిమం 3 జనరేషన్స్ చూడగలిగితే అదే మనకి ఒక అదృష్టం. ఇది వరకు అంటే మన శబరి అమ్మమ్మ తరం అప్పటి లైఫ్ స్టైల్‌కి, ఇప్పటి లైఫ్ స్టైల్‌కి చాలా చేంజెస్ వచ్చేసాయి కదండీ. ఇప్పుడు మనం తినే తిండి, గాలి ఇవన్నీ కూడా కల్తీనే. అప్పుడు అంతా కూడా చాలా బలమైన ఆహారం తీసుకునేవారు. సో, చాలా బలంగా ఉంటారండి అప్పుడు వాళ్ళందరూ. ఇప్పటి తరానికి అంత బలం కానీ, ఆరోగ్యం కానీ ఏవీ లేవు కదండీ. సో, ఇప్పటి వాళ్ళు అన్ని జనరేషన్స్ చూడాలి అంటే చాలా కష్టమే. ఇంకా మా ఆడపడుచు, మాధురి ఇద్దరు రాజమండ్రి బయలుదేరారండి. నేను మా హస్బెండ్ ఇక్కడ భీమవరం వెళ్తున్నాము. వెళ్ళే దారిలో కొబ్బరి బొండం తాగుతున్నాము. యూపీలో కొబ్బరి బొండాలు పెద్దగా ఉండవండి. ఒకవేళ ఎక్కడైనా దొరికినా కూడా చాలా కాస్ట్ ఉంటాయి. మేముండే ఏరియాలో అయితే 80-90 రూపీస్ చెప్తారండి. ఎందుకంటే అక్కడ ఎక్కడ కూడా కొబ్బరి చెట్లు ఉండవు. కొబ్బరికాయలు కూడా పెద్దగా దొరకవండి. అవి కేరళ నుంచి వస్తాయన్నమాట. అందుకనే అంత కాస్ట్ ఉంటాయి. ఇంకా అక్కడ ఎక్కువగా తాగము కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నన్ని రోజులు రెగ్యులర్గా ఈ కోకోనట్ వాటర్ అవన్నీ కూడా తాగుతాము. ఇంక ఇక్కడ మా రిలేటివ్స్ ఇంటికైతే వచ్చేసాము. నేను చిన్న పాప కోసం రింగ్ తీసుకొచ్చాను కదండి. అయితే ఆ పాప ఇప్పుడు ఇక్కడ లేదండి. ఇది వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు. వాళ్ళు పిఠాపురంలో ఉంటారండి. వాళ్ళు మేము వెళ్ళే ముందు రోజే వెళ్ళిపోయారంట. ఈ పాపేనండి మావయ్య గారి కార్యక్రమం రోజున మా ఇంటికి వచ్చింది కదండి. నేను ఎత్తుకుని వీడియోస్ కూడా తీసుకున్నాను. బష్విక ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ లేదండి. వాళ్ళు పిఠాపురంలో ఉంటారు. అక్కడికైతే వెళ్ళిపోయారంట. ఆ ముందు రోజే వెళ్ళిపోయారంట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ గారికి గిఫ్ట్ ఇచ్చేసి మేము ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. భీమవరం నుంచి
మేము వెళ్ళే రూట్లో నందమూరి గరువు అని ఒక ఊరు వస్తుందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా ఫేమస్ అండి. సో ప్రతి ఒక్కరూ ఇటు వెళ్ళే ప్రతి ఒక్కరూ ఆగి ఇక్కడ నమస్కారం చేసుకుని వెళ్తారు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ చాలా పెద్ద భారీ ఎత్తున జాతర మహోత్సవం కూడా నిర్వహిస్తారండి. సో భోజనాలు అవి పెడతారు. చాలా ఫేమస్. చాలామంది మా ఊరు నుంచి ప్రతి వారం మంగళవారం వచ్చి ఇక్కడ పూజలు అవి కూడా చేయించుకుంటూ ఉంటారు. నేను చిన్నప్పుడు చాలాసార్లు పెళ్లి కాకముందు కూడా ఇక్కడ జరిగే జాతరకి వచ్చానండి. చాలా బాగా చేస్తారు. ఈ రోడ్లు ఇవన్నీ కూడా అస్సలు ఖాళీ ఉండవండి ఆ టైంలో అయితే. సో చాలా బాగా జరుగుతుంది. సో పెళ్లి కాకముందు చిన్నప్పుడు కూడా చాలాసార్లు వచ్చాను. ఇంకా ఇటువైపు ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు తప్పనిసరిగా అక్కడ ఆగి సో నమస్కారం చేసుకుని వెళ్తాము. ఇంక ఇక్కడ ఇంటికైతే వచ్చేసామండి. ఇంటి దగ్గర మా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారన్నమాట. ఎందుకంటే మాకు వెళ్ళేటప్పుడే చెప్పారు, భీమవరం నుంచి బిర్యానీ తీసుకురమ్మని చెప్పారండి. నా మేనకోడలు, మా తోటికోడలు పిల్లలు అవి ఉన్నారు కదా, సో వాళ్ళు బిర్యానీ తీసుకురమ్మని చెప్పారు. ఇంకా మేము వచ్చే వరకు భోజనం చేయకుండా వెయిట్ చేస్తున్నారనమాట. మేము భీమవరం నుంచి వచ్చేటప్పుడు ఇంకా అందరి కోసం బిర్యానీ తీసుకొచ్చాం. ఇంకా అందరం పెట్టుకుని ఇక్కడ తింటున్నాము. నేను ఈసారి వచ్చినప్పుడు పిల్లలందరినీ తీసుకుని పాలకొల్లు రెస్టారెంట్కి వెళ్దామని అనుకున్నానండి. Me telugammayi Laxmi channel monetisation అయిన తర్వాత ఫస్ట్ శాలరీ వచ్చిన తర్వాత ఇంకా నా మేనకోడళ్ళు అందరూ కూడా పార్టీ అడిగారనమాట. మాకు పార్టీ లేదా అత్తయ్య అన్నారు. అప్పుడు నేను అన్నానమాట, పాలకొల్లు అంటే అక్కడికి వచ్చినప్పుడు అందరం రెస్టారెంట్కి వెళ్దాం, అందరికీ బిర్యానీ ఇప్పిస్తాను అని అన్నాను. ఇంక ఈసారి కుదరలేదండి, ఇంకా ఇక్కడ పనులు అవే సరిపోయాయి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా అందరినీ తీసుకుని ఒకరోజు రెస్టారెంట్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ అందరం కూర్చుని బిర్యానీ తింటున్నాం. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching. Bye.